వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా చదువుకొని ప్రైవేట్ సంస్థలో ఉద్యోగాలు తెచ్చుకొని జాబులు చేస్తున్నామని చిత్తూరు జిల్లా రామకుప్పం మండలంలోని చిల్దిగానిపల్లి వాసులు పేర్కొన్నారు. తమ గ్రామంలోని యువతకు చంద్రబాబు వల్లే ఉద్యోగాలు వచ్చాయని ఒక ఛానల్లో తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్పడం హాస్యాస్పదంగా ఉందని గ్రామానికి చెందిన సాఫ్ట్వేర్ ఉద్యోగులు మండిపడ్డారు. దివంగత వైఎస్ఆర్ ప్రవేశపెట్టిన ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా చదువుకున్న వినోద్ నెలకొల్పిన సాఫ్ట్వేర్ ఇన్స్టిట్యూట్ ద్వారానే గ్రామంలోని యువతులు ఉద్యోగ అవకాశాలు కల్పించారని స్పష్టం చేశారు. కొంతమంది రాజకీయాల కోసం గ్రామంలో చిచ్చు పెట్టడం ఎంతవరకు సమంజసమని గ్రామానికి చెందిన ప్రజలు ప్రశ్నిస్తున్నారు.
50 మంది లబ్ధి పొందినారు సార్. బీటెక్ జాబులు చేసుకొని జాబులు ఇప్పించినాడు. 50 మంది లబ్ధి పొందుతూ ఉన్నారు. మొన్న దీన్ని కొన్ని ఛానళ్ళ వాళ్ళు వచ్చి ఇది వాళ్ళ ఖాతాలోకి వేసుకోవాలని వాళ్ళు దీన్ని పేక్ సార్. ఇప్పుడు మా కొడుకు దాదాపు ఈ గ్రామంలో సుమారు అంటే ఒక 50% 50 మందికి ఉద్యోగాలు కల్పించి ఈరోజు దీన్ని టీడీపీ వాళ్ళు వాళ్ళ ఖాతాలోకి వేసుకోవాలని దుష్ప్రచారం చేస్తున్నారు. యాక్చువల్గా ఇది మా కొడుకు ఈ ఇన్స్టిట్యూట్ పెట్టుకొని వీళ్ళకంతా జాబులు ఇప్పించి ఈరోజు ఈ గ్రామము బాగా పచ్చగా ఉందంటే మా కొడుకు కారణం. మీరు ఎవరినైనా అడిగి తెలుసుకోండి. ఈ ఒక డిస్టిక్ కాదు, చిత్తూరు, అనంతపూర్, నెల్లూరు దాదాపు ఉంటే 500 మందికి పైన ఇస్తాము. ఇది నిజమైన మాట. దీన్ని టీడీపీ వాళ్ళు వాళ్ళ ఖాతాలోకి వేసుకొని వాళ్ళు ప్రచారం చేసుకుంటున్నారు. ఆ మీకు ఇచ్చిండే మీడియా వాళ్ళు కూడా ప్రతి పిల్లోడు మా కొడుకు దగ్గర కోచింగ్ తీసుకొని జాబులు వచ్చిన వాళ్ళే. వాళ్ళని వచ్చి కరెక్ట్గా మా ఎదురుగా చెప్పమన్నాను. చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం రామకుప్పం మండలం చెల్లిగానిపల్లి గ్రామం మాది. నేను ఒక సామాన్య కుటుంబ రైతు. నా కొడుకుని రాజశేఖర్ రెడ్డి పీరియడ్లో ఫీజు రియంబర్స్మెంట్లో చదివించుకొని ఉద్యోగం సంపాదించుకున్నాడు. అది కాకను ఈరోజు మంచి కరోనా టైంలో పిల్లోళ్ళంతా ఇది అవస్థలో పడుతూ ఉంటే ఆ రోజు మా కొడుకు ఇన్స్టిట్యూట్ పెట్టుకొని 10 మందికి ఉపయోగం పడేట్లు 10 మందికి జాబులు ఇప్పించి ఈరోజు కుప్పం నియోజకవర్గంలో దాదాపు 100 మంది ఉన్నారు. నెల్లూరు, చిత్తూరు, అనంతపురం ఇన్ని డిస్టిక్ల్లో దాదాపు ఉంటే కూడా ఒక 500 మందికి పైన జాబులు ఇచ్చి జాబులు తెప్పించి ఈరోజు మంచి అనిపించుకున్నాడు. ఆ రోజు రాజశేఖర్ రెడ్డి పెట్టిన పిచ్చ ఈరోజు 10 మందికి మేము ఉపాధి కల్పించినాం. కాబట్టి దీన్ని కొన్ని ఛానళ్ళలో వచ్చి పేక్ వాళ్ళ ఖాతాల్లోకి వేసుకొని వాళ్ళు దీన్ని ఉపయోగించుకుంటారు. ఇదైతే ఫేక్ న్యూస్. ఇదైతే నేను చెప్తాను, ఇది అచ్చం ఇది ఖచ్చితమైన స్పష్టంగా చెప్తా ఉన్నాను.
పాటు మా ఊర్లో దాదాపుగా ఒక 30-40 మంది బీటెక్ కంప్లీట్ చేసిన వాళ్ళు ఉన్నారండి, బీటెక్ అండ్ డిగ్రీ. వాళ్ళందరూ కూడా ఇప్పుడు సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నారు. సో వాళ్ళందరూ జాబ్ చేయడానికి కూడా మేజర్ రీజన్ ఏంటంటే ఫ్రీ ఎడ్యుకేషన్ అండి. ఆ ఫ్రీ ఎడ్యుకేషన్ అనే థాట్ ప్రాసెస్ని ఇంట్రడ్యూస్ చేసింది రాజశేఖర రెడ్డి గారు. సో వాళ్ళు ఆ స్కీమ్ వల్ల వాళ్ళు చదువుకున్నారు. వాళ్ళు చదువుకున్న తర్వాత ఇప్పుడు మంచి పొజిషన్లో ఉన్నారు, జాబ్ చేసుకుంటున్నారు, హ్యాపీగా ఉన్నారు వాళ్ళ ఫ్యామిలీస్తో. అంతేగాని దీన్ని రాజకీయంగా రాజకీయ రంగు దీనికి పులమాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఒక స్కీమ్ అనేది ఇంట్రడ్యూస్ చేసిన తర్వాత అందరూ లబ్ధిదారులు అవుతారు. సో దాన్ని ఒక కొన్ని ఛానల్స్ స్పెసిఫిక్గా తీసుకొని వచ్చి ఒక రాజకీయ పార్టీ వల్లనే వీళ్ళు చదువుకున్నారు ఇలా చెప్పడం కరెక్ట్ కాదని నాకు అనిపిస్తుంది.
హాయ్ అండి. మాది చిత్తూరు జిల్లా, కుప్పం నియోజకవర్గం, రామకుప్పం మండలం, చల్దిగాన్పల్లి పంచాయతీ అండి. నేను 2007 to 2009 MBA complete చేసినాను. ప్రజెంటు సాఫ్ట్వేర్ ఎంప్లాయీగా బెంగళూరులో వర్క్ చేస్తున్నాను యాజ్ ఏ అసోసియేట్ మేనేజర్గా. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చిన దీనివల్ల నేను డిగ్రీ, ఎంబీఏ చేసి సక్సెస్ఫుల్గా నా లైఫ్ని రన్ చేసుకుంటున్నాను. అదేవిధంగా ఇంకొంతమందికి నా ఫ్రెండ్ అయినటువంటి వినోద్ కుమార్, అతను విఆర్ టెక్నాలజీస్ అనే ఇన్స్టిట్యూట్ బెంగళూరులో పెట్టి పీక్ స్టేజ్లో ఉన్నప్పుడు, మీన్స్ కరోనా టైంలో సాఫ్ట్వేర్ కోర్సెస్ ట్రైనింగ్ ఇచ్చి అతను ఈ కుప్పం నియోజకవర్గంలో చాలామందికి ఉపాధి అవకాశాన్ని కల్పించాడండి. కానీ రీసెంట్గా ఒక న్యూస్ ఛానళ్ళు దాన్ని వాళ్ళ స్వార్థం కోసం ఏదో మేము మా ద్వారా జాబ్స్ వచ్చినాయని క్రియేట్ చేసి ఏదో లబ్ధి పొందాలనేసి ట్రై చేస్తున్నారు. కానీ ఇది ఏమాత్రం కరెక్ట్ కాదండి. ఎందుకంటే సొమ్ము ఒకరిది సోకొకరిది అన్నట్లుంది ఇది. యాక్చువల్గా కష్టపడింది వినోద్ కుమారు, కానీ దీని ద్వారా లబ్ధి పొందున్నది వచ్చి అపోజిషన్ వాళ్ళండి. కావాలంటే కొంతమంది ఇక్కడే ఉన్నారు. అతను విఆర్ టెక్నాలజీ అనే ఇన్స్టిట్యూట్ ద్వారా ట్రైనింగ్ పొంది జాబ్ చేస్తుండే వాళ్ళండి.